హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఏమంటే పొద్దున్నే టీ పెట్టేసింది మమ్మీ. ఇంకా నేను టీలో ఏమంటే ఒస్మానియా బిస్కెట్స్ ఉన్నాయి కదా, సో దాన్ని నంచుకొని తింటున్నాను. మా సుదర్శన్ ఇంకా రాలేదు, అంటే లేయలేదు అనమాట నిద్ర. సరే పడుకోనిలే అనిపించింది. ఇంక ముగ్గురు పడుకుంటా ఉన్నారు. మా డాడీకి అయితే పొద్దున్నే 7:30 ఆ టైంకి పాపం బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోవాలి. అప్పటికి ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. యాక్చువల్గా అయితే మేము ఈరోజు బెంగళూరుకి వెళ్ళిపోవాల్సింది, కానీ ఇంకా క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సరే ఈరోజు ఉండేసి రేపు వెళ్దాంలే అలా అనేసి అనుకున్నాము. ఇంకా ఈరోజు ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. సో దానికోసం అనేసి పొద్దున్నే లేసేయాలి. పొద్దున్నే లేసి బ్రేక్ఫాస్ట్ పొద్దున్నే తినేసి తొందరగా బయలుదేరేసి వెళ్ళిపోవాలి అలా అనేసి అనుకున్నాము. అంటే ఈరోజు డాడీ రెస్టారెంట్కి వెళ్దాం అనేసి అనుకున్నారనమాట. అంటే నిన్న వీళ్ళు ఆడుకున్నారు, గెలిచారు. సో గెలిస్తే ఎక్కడికి వెళ్ళాలి అలా అనుకున్నారు. అది ఆల్రెడీ నేను బ్లాగ్లో చూసుంటారు.
अच्छा है ना डैडी?
ये चौड़ा है। <laughs> कहीं का कर लेना।
वो मोटा है।
मोटा है तो है।
ఏంటి బాబు ఈరోజు లేట్గా?
पापा గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్.
నేను లేచాను అంకుల్, లేచి వాడు ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి కాకా పట్టుకొని తీసుకెళ్ళి పడుకోబెట్టుకున్నాను మళ్ళీ.
టిఫిన్ ఆకలి అవుతా మీకు ఉదయాన్నే?
ఆకలి అవ్వలేదు అంకుల్,
టిఫిన్ రెడీ करेंगे वो आते हैं।
ప్రాబ్లం లేదు. Just జొమాటోకి వెళ్ళి only booking అంతే.
Book only booking pay ఎక్కడ చేయాలా?
అంటే టేబుల్ రిజర్వ్ చేసి పెట్టుకోవడం అంతే.
సిక్సా?
6 మెంబర్స్.
డబ్బులు కట్టిన
6 మెంబర్స్ ఏదో ఆఫర్ ఉంది. ఆఫర్ ఏమంటే 150 రూపీస్ కట్టామంటే ఈ సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి కదా, మాక్టైల్స్.
ఫ్రీ బాబా.
6 మెంబర్స్.
ఇంకా మేము ఏబీస్కి వెళ్తున్నాము. ఏబిక్యూ అంటారు కూడా అనుకుంటా. ఇంకా మా సుదర్శన్ ఆల్రెడీ బుక్ చేసేసాడు టేబుల్. ఇంకా మా మమ్మీ ఏమంటే బెడ్రూమ్లో శారీస్ అన్ని కబోర్డ్ మమ్మీది ఇక్కడ ఉంటుంది, డాడీది ఆ రూమ్లో ఉంటుంది, మమ్మీ ఇవి అన్నీ ఈ రూమ్లో పెట్టుకుంటుంది. ఇంకా సుదర్శన్ కూడా వచ్చి హాల్లో కూర్చున్నాడు కదా, సో శారీ బయట పెట్టుకుంటాను, రెడీ అవ్వాలి కదా అన్నట్టుగా శారీ తెచ్చుకుందాం అనేసి వచ్చింది బెడ్రూమ్లోకి. ఇంకా ఈ శారీ ఏమంటే అన్ని శారీస్ చూపిస్తూ నాకు ఇదిగో ఈ శారీ నేను శ్రావణ మాసంలో మా మమ్మీకి పంపించున్నాను. ఈ శారీ మా మమ్మీ మా డాడీ ఇద్దరు కలిసి సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళకి ఇష్టంగా. అంటే శ్రావణ మాసంలో నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిస్తూ ఉంటానని చెప్తూ ఉంటాను కదా, సో అలా మా మమ్మీకి కూడా పంపిస్తానమాట. అందుకనేసి నాకు ఆ శారీ కంటే ఈ శారీ నచ్చింది, సో అందుకే ఇది కూడా పంపించాను మా మమ్మీకి. రెండు ఎందుకమ్మా అనేసి అంటూనే ఉండింది. అందుకే ఈ శారీ పాపం మా మమ్మీకి అంత కట్టుకోలేదంట, సో ఎత్తి పెట్టేసింది. సరే నువ్వు వస్తావు కదా నీకు ఇస్తాను, నువ్వే కట్టుకో అది అనేసి అని పెట్టునింది. ఇంకోటి ఏమంటే ఈ శారీ ఎక్కడో ఫ్లిప్కార్ట్లోనో ఎక్కడో కొనుక్కుందంట. ఎంతో బాగుందో తెలుసా అసలు. కోటా శారీ అంటారు. మొన్న మేము ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళినప్పుడు కూడా చూసాం సేమ్ శారీస్. అక్కడేమో 1800 1900 ఏమో చూసాము శారీ ప్రైస్ అక్కడ. కానీ మమ్మీ ఈ శారీ ఎంత తక్కువ చెప్తా ఉందంటే అసలు. ఫస్ట్ మమ్మీకి అనేసి ఇగో ఈ శారీ తీసుకుందంట, చాలా నచ్చింది. అందుకని సేమ్ శారీ వేరే కలర్ కాంబినేషన్ తీసిందంట. ఎవరో వస్తున్నారు వాళ్ళకి ఈ శారీ ఇద్దాము భలే ఉంది కదా అన్నట్టుగా ఏమో తీసి పెట్టుకుంది. ఇంకా వాళ్ళు రావడం క్యాన్సిల్ అయిపోయిందంట, అందుకే ఇంక ఈ శారీ ఇలానే ఉంది. సో 2 కలర్స్ డిఫరెంట్ అంతే, సేమ్ శారీస్ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి అండ్ క్వాలిటీ ఇంకా బాగుంది అసలు. నాకైతే చాలా నచ్చింది. అదేంటో నా దగ్గర ఎన్ని శారీస్ ఉన్నా మమ్మీ దగ్గరికి వెళ్తే మమ్మీ శారీస్ అన్ని భలే నచ్చేస్తూ ఉంటాయి నాకు. బాగుంటాయి, లైట్ వెయిట్.
అదే ఇది కూడా నేనే పెట్టుకున్నా అందుకే.
బాగుంది.
జాకెట్ కుట్టించుకోవాలా.
కలర్ డిఫరెన్స్ అయినా
కావాలంటే నువ్వు తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
ఏ ఇస్తే తీసుకుంటాను.
తీసుకో. పాలు కూడా ఇస్తా.
ఆ!
అమ్మ పాలు నేను కుట్టలా అందుకని ఉంది నా దగ్గర పాలు.
ఫాల్ కూడా ఇస్తుందంట. फॉल रख लो क्या तो साड़ियाँ आते हैं नहीं फिर फ्यूचर में तुम ना उसमें सिला ले मैं टाइलर को दे डाल तो दे।
నై నానా నానా పోస్ట్ ఆఫీస్కు జాతి भी परसों మొలేకాలి ఉన్నారు अपने డాడీ साथ जाको.
हाँ हाँ। ఇదేం క్లాత్ కోటానా?
ఇది చెప్తా ఉండు, కోటా డోరియా.
ఆహా!
కోటా డోరియా ఇది ఫ్లిప్కార్ట్. ఎక్కడ ఉంది దాని బ్లౌజ్?
ఇవ్వండి.
ఇది కూడా పెట్టుకో. ఇది
ఆ శారీ రఖ్ దాలో ఓ శారీ.
ఏది? ఇది ఇదిగో ఇది బాగుందా నా చీర?
మమ్మీకి పంపించాను చూడడా శ్రావణ మాసంలో ఆ శారీ.
నానా సెలక్షన్ అందుకని చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. సరేలే పాపం ఆయనకు కోరికలు కదా పాపం అందుకని. ఇది కూడా బాగుందిలే, గోల్డ్ కదా.
బాగుంది.
జాకెట్ కూడా భలే ఉంటుంది. ఇదిగో ఏదో జాకెట్ వేసారా?
కానీ నాకేమంటే అది కొత్తదిగా అనిపించాల నాకు, ఏదో కొత్త మోడల్ లాగా.
లేదు, ఇదిగో జాకెట్ ఇది. ఇదిగో ఇది ఇట్లా ఉంటుంది.
అవును.
ఇదిగో అంతా ఇట్లా ఉంటుంది జాకెట్.
బాగుంది. బ్లౌజ్ ఏమంటే స్టిచ్చింగ్కి ఇచ్చిందంట, అందుకే ఆ శారీలో ఉన్న కొంచెం క్లాత్ ఉంటుంది కదా అది చూపిస్తా ఉంది. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏమంటే పొంగల్ చేసింది మమ్మీ, జీడిపప్పులు వేసి. మమ్మీ పొంగల్ కూడా చాలా బాగా చేస్తుంది. పొంగల్కి టొమాటో చట్నీ డెడ్లీ కాంబినేషన్ అంటారు కదా అట్లా అనమాట. నాకు చాలా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్, అంటే one of my favourite breakfast. మీరు ఇక్కడ గమనించారంటే ఒక్కొక్క వ్లాగ్లో బ్రేక్ఫాస్ట్ దగ్గర, లంచ్ దగ్గర ఇలా చేంజ్ అవుతా ఉన్నాము మా ప్లేసెస్. ఈరోజు ఏమంటే మమ్మీ మా డాడీ సోఫాలో కూర్చున్నారు, మేము నలుగురం ఏమంటే ఇక్కడ కూర్చున్నాము డైనింగ్ టేబుల్ పైన. అంటే 6 మెంబర్స్ ఒకే దగ్గర కూర్చునేసేయచ్చు, 2 చైర్స్ అటుపక్కకు ఉంటాయి, మళ్ళీ ఎందుకులే అన్నట్టుగా హ్యాపీగా అలా నార్మల్గా కూర్చునేస్తున్నాము. అంటే ఒక్కొక్కరు సర్వ్ చేయడానికైనా ఉండాలి కదా ఒకరు అన్నట్టుగా. కానీ లాస్ట్లో ఇంకా వీళ్ళు అయిపోతూ ఉంటుందంటే ఇంకా ఎవరో మేము కూర్చునేసి తినేస్తుంటాం, నేను మమ్మీ ఇద్దరము వీళ్ళకి సర్వ్ చేసి. ఇంకొంచెంసేపు రిలాక్స్ అవుదాం అనేసి ఉన్నాము రెడీ అయ్యే ముందు. ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. ఇంకా వచ్చినప్పటి నుండి మా మమ్మీ ఫ్రిడ్జ్ చూపించు, హోమ్ టూర్ చేస్తా, I mean fridge tour చేస్తాను అనేసి అడుగుతూనే ఉన్నాను. మా మమ్మీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటుంది పాత ఫ్రిడ్జ్లో అయినా కానీ. ఇంకా ప్రజెంట్ ఎలా ఉందో అలానే చూపించేస్తున్నాను, నీట్గా సర్ది మళ్ళీ అలా చూపించలేదు, అంత టైం లేదు. ఏకే ఖాళీ డబ్బే.
డెకరేషన్.
ఇంకా డాడీ వాళ్ళు ఈ ఫ్రిడ్జ్ తీసుకొని 6 మంత్స్ ఏమో అయిపోతా ఉంది. ఏదో ఆఫర్ ఉంది ఫ్లిప్కార్ట్లో అనుకుంటాను, తీసుకున్నారు.
కూరలు, పచ్చళ్ళు, పుదీనా, కొత్తిమీర, ఫ్రూట్స్ ఇక్కడ. ఫ్రూట్స్
ఫ్రూట్స్
అది నైలో ఇవన్నీ కూరగాయలండి.
డాడీ హ్యాండ్లో
కూరగాయలు అయిపోయినాయి.
ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ మీరు తీసుకెళ్ళండి.
డాడీ టెడ్డా గులాబ్ జామ్ ప్యాకెట్ మనకంట.
అదిగో ఇదండి డీప్ ఫ్రిడ్జ్ అండి ఇది. దీంట్లో ఐసులు చూసారా? ఆ దాంట్లో వేయటానికి అది.
ఐస్ ఎలా? ఐస్. ఆహా.
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి, మా
ఇది చూడు डाला उसमें.
అచ్చా కదా డాడీ.
డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మా పిల్లలు వస్తే చేసి పెట్టడానికి అన్ని పెట్టుకొని ఉంటాము ఇవన్నీ.
ఆహా!
ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఉంది. అదిగో బొకే బాక్సులు, అవి మటన్ చికెన్ బాక్సులు అవి.
ఇంకా గిన్నెలో ఐస్ ఏమంటే వాటర్ ఫిల్టర్‌లో వేయడానికి. ఇంకా స్పూన్ ఉంది, అది బటర్ బాక్స్. ఇంకా పింక్ కలర్ లిడ్ ఉంది. ఆ బాక్స్‌లో చాక్లెట్స్ ఉంటాయి.
नीचे होता नीचे cold
Dark chocolates.
ఇక్కడ అన్ని క్యా బోల్తీ సౌదే.
freezer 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 frozen
Frozen things అన్నీ ఉంటాయి. ఓకే. అట్లే ఉండండి అట్లే.
ఎగ్స్ చెప్పారా?
హ్మ్.
ఎగ్స్ ఇక్కడ పాలు, పాలు అదే పెరుగు,
ఆ!
పెరుగు
పెరుగు. ఈ డబ్బాల్లో అదే లెమన్ ఆఫ్ ఉంది.
అవన్నీ కూరలండి. అది స్మెల్ రాకుండా నిమ్మకాయ ఫ్రిడ్జ్లో అసలు స్మెల్ రాకుండా.
ఓహ్! హుహు. ఇవన్నీ పచ్చళ్ళు, ఆవకాయలు.
కూరగాయలు పచ్చళ్ళు అవి.
ఆహా!
ఫ్రిడ్జ్
పోలీ గూడా ఉందండి దీంట్లో పోలీ. ఓకే.
అది
అవి పోసేదే కూడా.
हाँ बोल कर.
ఏంటో తగిలిపోయేది అక్కడ కొద్దిగా.
ఇప్పుడే తుడుస్తా ఉందిరా నాన్న మమ్మీ.
మా ఫ్రిడ్జ్ కొత్త ఫ్రిడ్జ్ తుడుచుకోవద్దా?
ఆ! తుడుచుకోవాలి. భలే ఉంది.
అది కుయ్ కుయ్ అంటుంది, అది ముయ్యండి ముయ్యండి అని.
అది క్లోజ్ చేయండి అయితే.
అది మళ్ళీ
5 మినిట్స్ పెట్టుకుంటే
ఆ!
తీయండి.
ఎందుకు ఇంకా చాలండి. సూపర్ ఉందండి మీ ఫ్రిడ్జ్. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పుడు కొనుక్కున్నారండి?
6 నెలలైంది.
ఇక్కడ Hyderabad లోనండి.
6 నెలలు. 6 మంత్స్.
6 నెలలు.
ఆఫర్‌లో కొనుక్కున్నారా? మామూలుగానే కొనుక్కున్నా?
లేదమ్మో, మామూలే.
ఆఫర్‌లో కొనుక్కోవచ్చు కదా అమెజాన్‌లో.
ఆఫర్లు ఆఫర్లు ఆఫర్ ఆఫర్
ఆహా, తెలీదు నాకు.
ఆఫర్‌లో. ఫ్లిప్‌కార్ట్‌లోనా? అమెజాన్‌లోనా డాడీ?
ఫ్లిప్కార్ట్.
ఫ్లిప్‌కార్ట్.
టిష్యూ.
సో, అలా అయిందనమాట మా మమ్మీ, మా డాడీ Fridge Tour. ఆ పాత ఫ్రిడ్జ్ ఏమంటే దాంట్లో టెంపరేచర్ సరిగ్గా రావట్లేదు. కూలింగ్ ఎక్కువ రావట్లేదు. తగ్గిపోతా ఉంది. ఇంకా అది మళ్ళీ ఇంకా ఎక్కువ పాడైపోయేంత వరకు పెట్టుకోవడం ఎందుకు, అది ఇచ్చేసామంటే కొంచెమైనా మంచి కాస్ట్ వస్తది. సో, దాన్ని అది ప్లస్ పెట్టుకొని ఇంకా ఇది మంచి ఆఫర్‌లో కూడా ఉంది అన్నట్టుగా ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నారు. అది ఇచ్చేసి. ఇక్కడ టెడ్డీ ఏం చేస్తా ఉందంటే ఈ బ్లాక్ ప్యాంట్ కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ మీద ఏమంటే బ్లాక్ కలర్ కొంచెం డార్క్ కలర్స్ మీద ఒక రకమైన క్లాత్ అట్లేమంటారబ్బా! కొంచెం థ్రెడ్స్ థ్రెడ్స్ లాగా అలా అంటుకోబోయి ఉంటుంది కదా! సో, అదంతా రిమూవ్ చేసేదానికనమాట ఈ బ్రష్. రీసెంట్‌గా డ్యాడీ వాళ్ళతో అది దానికెళ్ళాం కదా! మూవీకి, 'ఓజీ' మూవీకెళ్ళినప్పుడు అక్కడ కింద మినీసో ఉందని చెప్పాను కదా! సో, దాంట్లో కొనుక్కొచ్చుకుంది. ఇది రీసెంట్‌గా కొనుక్కుంది బ్లాక్ ప్యాంట్. దాని మీద ఎందుకో అంటే ఎన్ని బ్లాక్ ప్యాంట్స్ ఉన్నాయి. సో, ఆ ఫ్యాబ్రిక్స్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు. దీని మీద తొందరగా అంటేస్తాందనమాట. కూర్చున్నప్పుడు ఎక్కడైనా వైట్ వైట్ క్లాత్ లాగా వచ్చేస్తా ఉంది. సో, అదంతా నీట్‌గా క్లీన్ చేసుకొని ఇంక ఈరోజు వేసుకోవాలి అనుకుంది. అందుకని ఇలా క్లీన్ చేసుకుంటా ఉంది.
అంటే అది అట్లా
ఇంకెలాగో చేస్తా ఉంది కదా అన్నట్టుగా వీడియో
నల్లగా అయిపోయింది కదా, ఇంకొక పేపర్ ఉంటుంది కింద,
బ్లాక్ బ్లాక్ గా ఉంది అంతా. దాని మీద ఉన్న వైట్ కలర్ అంతా దీనికి అంటేసి అంతా రిమూవ్ అయిపోతుంది. ఆ పేపర్ అంతా మళ్ళీ తీసేసి ఇంకోటి కొత్త పేపర్ తీసుకోవచ్చు అనమాట దాంట్లో. సో అట్లా యూజ్ అవుతుంది మనకి. ఆ రోజు మమ్మీకి అర్థం కాలేదు అదేంటో, అందుకని చెప్తున్నాను.
స్ట్రైట్ గా నుంచో మమ్మీ,
ఇంకా ఇక్కడ మమ్మీ శారీకి ఇది మ్యాచ్ మమ్మీ వేరేదేదో వేసుకోవాలనుకుంది, మమ్మీ ఇది వేసుకో దీనికి మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా హ్యాపీ the necklace ఉంది కదా తీసుకున్నాను.
చూసావా?
సో అది వేసాను. వద్దు వద్దమ్మా తీసే, నాకు చెమట్లు పట్టేస్తాయి మళ్ళీ అది పాడైపోతుంది అంటా ఉండింది. ఏం కాదు మమ్మీ, ఏసీలోనే వెళ్తాము ఏసీలోనే ఉంటాము, ఏం కాదు వేసుకో అంటే బలవంతంగా మళ్ళీ వేసుకుంది. అదేంటో తెలీదు, నేనేమైనా కొనుక్కున్నానంటే అది మళ్ళీ మనం వేసుకోవడం కంటే పక్కన వాళ్ళకి వేస్తే చాలా బాగుంటుంది. అదేంటో హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళు వేసుకుంటే. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మోహన శిరీషకి వేసుకోమంటూ ఉంటాను ఏదైనా. ఇంకా ఇట్లా మమ్మీకి కూడా వేస్తున్నాను. ఇంకా అందరం రెడీ అయిపోయాము. టెడ్డీ కాదు, హ్యాపీ సుదర్శన్ కిందకి వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా మా మమ్మీ లాక్ కూడా వేసేసింది లాస్ట్ మూమెంట్లో. మా డాడీ మళ్ళీ లోపలికి వెళ్ళాలి అని చెప్పారు, మాస్క్ ఏమో తెచ్చుకోవాలి అన్నట్టుగా. అందుకని ఇంకా బయట ఈ లోపల ఫొటోస్ తీస్తున్నాను.
మా పిల్లలు మిమ్మల్ని కలవరిస్తున్నారు.
బాగున్నాను ఆంటీ, మీరు ఎలా ఉన్నారు? మీరు కనిపించలేదు ఈసారి బయట.
బయటికి పని అవుతలేదు.
అవునవును,
కాళ్ళు నొప్పితో పని అవుతలేదు. గుడికి వెళ్తున్నానమ్మా, పారాయణ వెళ్తున్నాను. ఈ వారం రోజులే కదా అని గుడికి వెళ్తున్నాను. వెళ్ళండి పై బయటికి వెళ్తున్నాను.
వెళ్ళొస్తామా ఆంటీ?
వెళ్ళమ్మా. మీ వారు పలకరించారు మొన్న, ఆంటీ బాగున్నారని అడిగారు.
అవునా, మీరు కనిపించలేదు నాకు అసలు. ఇక్కడ భలే ఉంది డాడీ, ఇక్కడ వాయినాడ్ లాగా ఉంది ఇక్కడ వరకు కదా. కాకపోతే ఆ ఎదురుగా బాత్రూమ్స్
పోతే సార్ చూసుకుని పోవచ్చు.
నాని హ్యాపీ నీ కోసం ఒక గిఫ్ట్ ఇస్తాను నాన్న.
ఏమిస్తుంది?
ఇప్పుడు వదిలే, ఇప్పుడు వదిలే. దీంట్లో
నీకు కూడా ఇస్తా.
रख लो डैडी होना का तो हमें
హోటల్ మీద
होटल में खाते नहीं। अभी रख लो तुम एसी बनता नहीं ना। ఎందుకు ఇచ్చిందంట అది? ఎందుకు ఇచ్చిందంట?
ఇప్పుడు ఎండ
నోస్లో
నోట్లో చప్పుడు వచ్చేదానికి వామిటింగ్ వచ్చేలా ఉండదు కాళ్ళ.
ఆహా.
నోస్లో
తిన్నా నాకు.
12:40కి వెళ్ళిపోవాలి అంకుల్.
డాడీ వల్ల లేట్ అయింది బాబా.
సికింద్రాబాద్
లాక్ చేసేసిన తర్వాత వెళ్ళారు.
ఇదే దారి చూపిస్తే ఆ దారిలో వెళ్ళిపోదాం అంకుల్. ఎక్కడ
సికింద్రాబాద్ సైడ్ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది.
బాబా నాన్న ఏం తెలుసా, నాన్నమే లాక్ వేసేసింది.
డాడీ మమ్మీ తీయట్లా డోర్, ఇంకేం లేదు పదండి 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 అంట. మమ్మీ 1 hour అవుతుంది వెళ్ళొస్తా అని చెప్పా.
ఇంకా మేము వెళ్ళేది బంజారా హిల్స్‌లో ఉన్న ఏబీస్‌కి. ఇంతకుముందు మా డ్యాడీ, డ్యాడీ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఏదో వర్క్ ఉంటే అక్కడ బంజారా హిల్స్‌కి వెళ్ళున్నారంట. సో, అలా వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళారంట. లాస్ట్ టైం నజ్జు వచ్చినప్పుడేమో నజ్జుతో తీసుకెళ్లారు. ముగ్గురు వెళ్ళారంట, మమ్మీ, డ్యాడీ, నజ్జు.
చాదర్
లేదా బాబా, ఆటో వెళ్ళాలి.
ఉంది.
ఇంకా లాస్ట్ టైం బెంగళూరుకి వచ్చినప్పుడు మేము బార్బిక్యూకి వెళ్ళాం కదా, మమ్మీ డ్యాడీని తీసుకెళ్ళాం కదా. అప్పటి నుండి డ్యాడీ మళ్ళీ Hyderabad కి వస్తే ఈసారి Hyderabad బార్బిక్యూ తీసుకెళ్ళాలి సుదర్శన్ వాళ్ళని అనుకున్నారంట.
ఓ భలే ఉంది చూడరా.
దసరా
చిన్న చిన్నప్పుడు
దసరా.
అప్పుడు మా చిన్నప్పుడు ఉన్న దసరా వేషాలు వేసుకొచ్చేవాళ్ళు డబ్బుల కోసం ఇంటింటికి.
ఇక్కడ టెంపుల్.
ఇప్పుడు ఎవరు రావట్లేదు.
అపార్ట్మెంట్స్లో ఎక్కడ వస్తారు?
మళ్ళీ స్కూల్ పిల్లలందరూ టీచర్ తీసుకెళ్ళేది.
పాతగా ఉంది కదా ఇదంతా.
ఇది కోటి కోటి అయితే వస్తాయి కదా.
ఆహా. అప్పుడు కోటి అంటే బాబా బుక్స్ అన్నీ అమ్ముతారు. అక్కడికి వెళ్ళి కొనుక్కునే వాళ్ళు డాడీ పాపం.
సుల్తాన్ బజార్ దగ్గర
సుల్తాన్ బజార్ కోటి.
డాడీ బాబా బీటెక్ చదువుకోవడానికి అవన్నీ వెళ్ళి అక్కడ తెచ్చుకునే వాళ్ళు. కోటిలో అమ్ముతారు బయట పెట్టి బుక్స్ అన్నీ పాపం.
సంక్రాంతి వెళ్ళేవాళ్ళు.
వెళ్ళి అన్నీ కొనుక్కొని వచ్చి చదువుకునే వాళ్ళు. అంటే నాకు తక్కువ రేట్ దొరుకుతాయి అనేసి.
Second hand పుస్తకాలు అమ్ముతారు అక్కడ.
Second hand books.
కొత్త కూడా.
నేను చిన్నప్పుడు యాపీ అంతుంటాను. యాపీ కంటే చిన్న చాలా. అప్పుడు మా డ్యాడీ బీటెక్ చదువుకుంటా ఉన్నారనమాట. అప్పుడు ఇక్కడ కోటిలో బుక్స్ అన్నీ అమ్మేవాళ్ళు. సెకండ్ హ్యాండ్ కొత్త బుక్స్ కొంచెం తక్కువ రేట్‌లో. సో, అట్లా డ్యాడీ వచ్చి షాప్ చేసేవాళ్ళు నన్ను తీసుకొచ్చుకొని.
యుద్ధం అని कराची नाम नहीं तोड़ता बिल लिखे, कोर्ट में जाके कोर्ट में लगा ली। वो कब से 1947 से है वो नाम।
అప్పుడు వార్ జరిగినప్పుడు కరాచీ నేమ్ ఉండకూడదు ఈ బిస్కెట్స్ స్టోర్‌కి అన్నట్టుగా
ఆహా.
अभी నువ్వు లేనే
కోర్ట్‌కి వేసి వేరే నేమ్ తెచ్చుకున్నారంట. మా డ్యాడీకి హీరో హోండా ఉండేదనమాట చిన్నప్పుడు. దాంట్లో నన్ను కూర్చోబెట్టుకునేవాళ్ళు. అంతా తిరిగాను. కానీ ఆ టైంలోవే చాలా గుర్తుంటాయి. కానీ ప్లేసెస్ నేమ్స్ కరెక్ట్‌గా గుర్తులేదు. బట్ వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటే అన్నీ గుర్తుకొస్తున్నాయి. కొన్ని కొన్ని అస్సలు చేంజ్ అవ్వలేదు. చాలా చేంజ్ అయిపోయాయి అప్పటికిప్పటికి.
ఓ గాంధీ భవన్ అంటే కాంగ్రెస్ ఆఫీస్ కదా అంకుల్ అక్కడ. గాంధీ భవన్.
ఎప్పటి నుంచో ఉంది Hyderabad.
नामपल्ली में क्या बेचते रेडी फ्रूट सब भी हते। हाँ
नामपल्ली में रेलवे स्टेशन है, होटल है, और क्या है।
हाँ हाँ।
డాడీ ఏమంటే ఎప్పుడు వచ్చినా 2 డేస్ ఉంటారు, 1 డే ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. పిల్లల్ని ఇక్కడ ఉండి అంతా Hyderabad అంతా చూపించండి అమ్మా, ఎన్ని ఉన్నాయి ప్లేసెస్ అంతా మీరు ఏమంటారు చూసుకోండి, ఏమంటారు అబ్బా అని మర్చిపోయి ఉన్నారు కదా, తెలుసుకోవచ్చు కదా అనేసి అంటూ ఉంటారు. కానీ వస్తాము, ఏదో జస్ట్ 2 డేస్ ఉంటాం, మళ్ళీ వెళ్ళిపోతాము, బయటికే వెళ్ళము ఇంట్లో నుండి. ఈసారి 2 డేసే అనుకున్నాము, కానీ థర్డ్ డే ఉంటున్నాము. అది ఇంట్లోనే లేకుండా ఇలా బయట తిరుగుతూ ఉండేసరికి అంత బోర్ అనిపించలేదు. ప్లస్ ఏమంటే మమ్మీ డాడీతో కూడా మంచిగా టైం స్పెండ్ చేస్తున్నట్టుంది.
అసెంబ్లీ కొద్దిగా
कौन जाते नहीं रेडी अबे పబ్లిక్ గార్డెన్స్ को?
పబ్లిక్ రాసింది, పబ్లిక్ అసెంబ్లీ
అసెంబ్లీ అక్కడ.
క్యాంటీన్ తెలంగాణ
తెలంగాణ శాసన మండలి.
వాళ్ళ క్యాంటీన్ ఉంటుంది వాళ్ళకి, శాసన మండలి క్యాంటీన్.
గాంధీ తాత అడుగు లోపల.
రెన్యూ చేస్తాం. ఇది అసెంబ్లీ.
ఉన్నాడు ఇక్కడ.
గాంధీ జయంతి అని ఒక పూలమాల వేశారు.
ఇది వస్తూ ఉంటుంది టీవీలో. టీవీలో వస్తూ ఉంటుంది నన్ను, ఇది చూపిస్తారు.
అవును, ఇక్కడ.
ఇంకా Hyderabad ఏదైనా కొత్తగా మూవీ థియేటర్స్ అనేసి, మాల్స్ అనేసి, ఏదైనా షాప్స్కి వెళ్ళాలన్నా ప్రతి ఒక్క దానికి మా మమ్మీ డాడీ వాళ్ళు మా కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. ఈసారి వచ్చినప్పుడు వెళ్దాము, పిల్లలు వస్తారు కదా, అప్పుడు అందరం కలిసి వెళ్తే బాగుంటుంది అనుకుంటా ఉంటారు.
అంటే లక్డీ కప్పులు ఇది.
మా మమ్మీ అయితే మెయిన్గా ఇది షాపింగ్ ఏమంటారు, క్లోత్స్వి, శారీస్ షోరూమ్స్ ఇలాంటివన్నీ ఓపెన్ అవుతుంటాయి కొత్త కొత్తవి. ఈసారి తీసుకెళ్ళాలి, ఈసారి వస్తే ఇదిగో ఇమ్మడి అలాంటివి అండ్ వాటి గురించి అనుకుంటా ఉంటుంది. నాకు కూడా కొన్ని కొన్ని ప్రమోషన్ కోసం రమ్మనేసి మెయిల్స్ వస్తుంటాయి. Hyderabad కి రమ్మనేసి, ఇంకా తిరుపతికి రమ్మనేసి, కొన్ని షోరూమ్స్ ఓపెనింగ్ అలాంటప్పుడు ఇలా ప్రమోట్ చేయడానికి అట్లా. బట్ ఏమంటే బెంగళూరులో ఉన్నప్పుడు వస్తాయా, కుదరద్దు, నేను రాలేనని చెప్పేస్తుంటాను. లాస్ట్ ఇయర్ సమ్మర్కి ఏమంటే ఏదో వాటర్ పార్క్ అనుకుంటాను, అది దానికోసం ప్రమోట్ చేయమని చెప్పేసి వచ్చింది Hyderabad లో. ఇంకోటి ఏమంటే ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా ఏదో వచ్చింది. సరే ఇక్కడికి వచ్చినప్పుడు చేద్దామా అంటే అది నేను ఎప్పుడు వస్తానో నాకే తెలియదు, వాళ్ళకి నేను చెప్పలేను. ఈ టైంకి వస్తాను, అప్పుడు చేస్తాను, అప్పుడు ప్రమోట్ చేస్తాను అన్నా కూడా మాట ఇవ్వలేను. సో అట్లాంటివి జరుగుతూ ఉంటాయి చాలా. ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారు, ఇంటర్వ్యూస్ వెళ్ళరేంది ఆశ, మీరు పిలవరా అట్లా అని పిలుస్తుంటారు. నాకు కుదరదు, అందుకే నేను వెళ్ళలేకపోతున్నాను. మెయిన్గా చెప్పాలంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, అందుకనే వెళ్ళను.
చూడరా AB's.
అది అక్కడ ఎల్లో దాంట్లో ఎల్లో బోర్డులు.
ఇదే ఇదే ఇది ఒళ్ళు ఒళ్ళు.
వాలెట్ పార్కింగ్ ఉందిలే, వెళ్దాం.
ఇంకా చెప్పానుగా బంజారా హిల్స్లో ఏబీస్కి వచ్చాము. సో ఇది మేము ఆల్రెడీ బుక్ చేసుకున్న టేబుల్, కాకపోతే ఒక 20 to 25 minutes ఏమో లేట్ అయిపోయింది. సో దానివల్ల ఏమంటే మా టేబుల్ వేరే వాళ్ళకి ఇచ్చేసారంట. అందుకని ఒక 5 to 10 minutes wait చేయండి అని చెప్పారు. అందుకని ఇదిగో ఇక్కడ ఒక 2 చైర్స్ కనిపించేసరికి పైకి ఎక్కేసింది హ్యాపీ. మమ్మీని అయితే ఇక్కడ కూర్చోపెట్టాము, ఇంకా డాడీ అయితే ఇదిగో ఇక్కడ కూర్చోపెట్టాము. సో కొంతసేపట్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ లోపల ఏముంది, హ్యాపీగా ఫొటోస్ తీసుకుందాం కదా అనిపించింది. ఇంకా కొంతసేపు అలా ఉండి ఫొటోస్ తీసుకున్నాము. ఈ లోపల వాళ్ళు పిలిచారు.
దీంట్లో పెట్టుకోవచ్చు. నాన్నమ్మ ఏది? నాని.
ఏంటో వీలైన నాన్న మమ్మీ నాన్న అని చెప్పి పిలవమని చెప్పి నాకు అలవాటైపోతూ ఉంటుంది వాళ్ళకి చెప్పి చెప్పి నాని అనేసి. టెడ్డీ చూసారా ఫుల్ హ్యాపీగా ఉంది. ఒక పక్క రెస్టారెంట్కి వచ్చింది, అది బార్బీక్యూ అనే ఏబీస్కి. సో ఇక్కడికి వచ్చి రావాలంటే చాలా ఇష్టం టెడ్డీకి, అన్ని వెరైటీస్ ఉంటాయి కదా అందుకనేసి. ఇంకా అది కాక మా మమ్మీ మా డాడీతో వచ్చిందనేసి ఇంకా హ్యాపీగా ఉంది. ఇంకా చెప్పాలంటే మా డాడీ మమ్మీ వాళ్ళు అసలు హోటల్ ఫుడ్, హోటల్స్కి వెళ్ళడం అస్సలు చేయరు. పాపం వాళ్ళకి ఇష్టం లేదు, బయట ఫుడ్ తింటే హైజీన్గా ఉండదు అనేసి మమ్మల్ని కూడా తిననివ్వరు అనమాట. అలాంటిది మా కోసం హోటల్స్‌కి వచ్చినప్పుడు హోటల్‌కెళ్దాము. హోటల్ అంటే ఇష్టం కదా! వీళ్ళకి పిల్లలకి తింటారు కదా! ఎక్కువ వెళ్తూ ఉంటారు కదా! వీళ్ళు బెంగుళూరులో అనేసి ఫిక్స్ అయిపోయి ఉంటారు మా డ్యాడీ. ఇక్కడికొచ్చినప్పుడంతా అక్కడికెళ్దామా? ఇక్కడికెళ్దామా? అనేసి అడుగుతానే ఉంటారు. డ్యాడీ మేము అక్కడికెళ్ళాలి, ఇక్కడికెళ్ళాలి అని ఏం లేదు. మమ్మీ చేసింది ఫుడ్ తినాలంటేనే ఇష్టం డ్యాడీ. ఇక్కడికొచ్చినప్పుడు అదే మమ్మీవే చేస్తే తింటాం డ్యాడీ <laughs> అనేసి అంటుంటాను. ఆహా! వదలరు. అయినా అడుగుతూనే ఉంటారనమాట. సరే ఈసారైతే ఇంకా ఎప్పటినుండో ఇప్పుడు కాదు అసలు ఇక్కడికి తీసుకురావాలనేసి. సో, ఫైనల్లీ ఈరోజు ఇంకా వచ్చాము. ఇంకా మీకు ఎప్పుడు చూపించలేదు కదా! Hyderabad లో ఏబీక్యూ ఎలా ఉందో అనేసి. తిరుపతిలో అయితే టెడ్డీ బర్త్‌డేకి ఒకసారి వెళ్ళాము. ఇంకా బెంగుళూరులో నా బర్త్‌డేకి, మా సుదర్శన్ బర్త్‌డేకి చూపించాను కూడా. అందుకే ఇక్కడ కూడా ఒకసారి అలా చూపిద్దాము అనేసి చూపిస్తున్నాను. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బ్రాంచ్ వైస్ కూడా ఓకే. Hyderabad లోనే బ్రాంచెస్ ఉన్నాయి చాలా. ఒక్కొక్క బ్రాంచ్‌లో ఒక్కొక్క ఏమంటే స్పెషల్స్ ఉంటాయి. సో, డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట బార్బిక్యూలో, ఏబీక్యూలో. సో, అట్లా. ఇంకా ఇదొచ్చేసి Absolute Barbeque Banjara Hills branch. ఇంకా కొత్త కొత్తవి కూడా పెట్టారంట. వనస్థలిపురంలోనే ఒకటుంది. అంకుల్ అక్కడికి వెళ్దామా అనేసారు మా డ్యాడీ. మా సుదర్శన్ అడిగాడు దగ్గర కదా అన్నట్టుగా. డ్యాడీ ఉండేసి వద్దొద్దు బాబు ఇక్కడికెళ్దాము. ఇక్కడ నేను వెళ్ళాను అప్పుడు చాలా బాగుండింది అన్నారనమాట. సో, అందుకే మళ్ళీ ఇంకా ఇది దూరం, చాలా దూరం 1 అవర్ ఏమో ఉంది. 1 అవర్ కంటే ఎక్కువగా ఉంది డిస్టెన్స్ ఇంటి దగ్గర నుండి. అయినా ఇంక ఇక్కడికే వెళ్దాం అన్నట్టుగా ఇంకా ఇక్కడికొచ్చాము. ఇంకా టెడ్డీకే కాదు ఇక్కడికి రావడం, హ్యాపీకి కూడా ఫుల్ ఇష్టం. ఏమంటే డెజర్ట్స్ చాలా ఉంటాయి కదా! వాడికి ఏం కావాలో తెచ్చుకొని తింటుంది. ఇక్కడ నో అనలేము. అందుకని తెచ్చుకునేస్తది. అప్పటికి అన్ని వద్దురా స్వీట్స్ తినొద్దురా ఎక్కువగా అలా అనేసి అంటూనే ఉంటాం. ఐస్ క్రీమ్స్ మెయిన్‌గా తింటే వాడికి హెల్త్ బాలేకుండా వస్తుందనేసి. ఇంకా ఇక్కడికి రాగానే పాయా సూప్ ఇచ్చారు. వావ్ అనిపించింది. ఫస్ట్ బావుంటుందో బావుండదో వద్దు అనుకున్నాము.
వద్దులే డాడీకి వద్దులే.
తాగరంట డాడీ.
ఒక టేస్ట్ చూడండి బుజ్జి ఒకరు.
బాగుంటుంది, నువ్వే చూడు బాబా ఎలా ఉందో.
I taste.
Two తీసుకో చాలు నువ్వు అమ్మ.
ఎందుకు నాన్న తాగు, మంచిది. నాన్నమ్మ మీద తాగుతుంది కదా.
నాన్న కూడా ఒకటి.
నువ్వు తాగవా? బాగుంటుంది,
భలే ఉంది
భలే ఉంది.
బాగుంటుంది.
అందరికి నాన్న.
4 తీసుకున్నామా?
మన ముగ్గురు నలుగురికి 4 ఏదో భయ్యా నాన్న మమ్మీకి.
భలే ఉంది.
పాయాసు బాగుంటుంది.
మా 6 మెంబర్స్‌లో మేమందరం నాన్ వెజ్. మా డ్యాడీ ఒక్కరే వెజ్ అనమాట. అందుకే ఆ డ్యాడీ ఇప్పుడు పాయా సూప్ కూడా నాకొద్దమ్మా అనేసి అంటున్నారు. ఈ మధ్య నాన్ వెజ్ అస్సలు కొద్ది కొద్దిగా తినేది కూడా మానేశారంతా. ఇంకా డ్యాడీకి ఏమంటే వెజ్ సూప్ తీసుకొచ్చి ఇచ్చారు. <laughs> అది అంత టేస్టీగా లేదంట. నాన్ వెజ్ సూప్ అయితే చాలా బావుంటుంది. అది పాయా సూప్ అంటే యమ్మీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ ఇక్కడ కూడా చాలా చాలా బాగుండింది. పాపం మా డ్యాడీకి వెజ్ సూప్ నచ్చలేదు. కొద్ది కొద్ది తాగారు అంతే. డాడీ తుమ్మే
నచ్చు అయితే నేను హ్యాపీ అయిపోయిందో.
ఖాదే పానీపూరి.
పానీపూరి
హ్యాపీ టెడ్డీ నేను తింటాంలే. తింటావా హ్యాపీ?
ఆలు ఉంది లోపల.
స్పూన్ తీసుకో హ్యాపీ, ఇదిగో స్పూన్ తీసుకో, దాంట్లో స్టఫ్ చేసుకో.
స్పూన్ తీసుకుని పోసుకో దాంట్లో. ఆడే పెట్టుకో, ఈడే పెట్టుకుని పోసుకో. దీంట్లో ప్లేట్లు వేయొద్దు.
ఇట్లా పెట్టుకొని పోసుకో, స్లోగా వేసుకో,
త్వరగా వేసేయాలి.
స్లోగా వేసుకోవచ్చురా.
ఏం కాదు.
ఇంకా తిను చాలు, నువ్వు మింగలేవు. ముందరిక ప్లేట్లో వేసుకో.
అంతా తినేయాలి.
స్లోగా తిను, స్లోగా.
ఇంకా పాయా సూప్‌లో పాయా చూపిస్తున్నాను. అసలు నిజంగా ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా నచ్చింది. ఇంకా పానీపూరి చూడగానే నాకు ఫస్ట్ అయితే నవ్వొచ్చేసింది మా డ్యాడీని చూసి. రీసెంట్ వ్లాగ్‌లో మీరు చూసారంటే మా డ్యాడీ పానీపూరి గురించి మాట్లాడుంటారు. ఇంకా మా చెల్లికి కూడా చాలా అంటే ఇష్టము. అది అందుకే అది చూడగానే మా మమ్మీకి మా నజ్జు గుర్తుకొచ్చేసింది. అబ్బా! నజ్జు ఉంటేనా ఎగురి ఉంటుంది ఆ పానీపూరి చూసి అనేసి అంటా ఉంది. ఇంకా నాకు డాడీకి కూడా భలే ఇష్టం. గోల్‌గప్ప తింటా ఉంటాం బెంగుళూరులో. అంటే హౌస్‌కి ఎదురుగానే ఉంటుంది. అక్కడ తింటుంటాం. ఇప్పుడు ఈ మధ్య చాలా రోజులైపోయింది తినేసి అసలు. ఇప్పుడు అది తింటుంటే మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ తినాలి అనిపిస్తా ఉంది. ఇంకా పైనాపిల్ కూడా ఇక్కడ గ్రిల్ చేస్తారు కదా! అది చాలా బావుంటుంది. వాటర్ మిలన్, మష్రూమ్స్, ఇంకా పన్నీర్ ఇలాంటివన్నీ. చెప్పానుగా మా డ్యాడీ వెజ్ అనేసి, అందుకే తీసుకొచ్చారు. అంటే డ్యాడీ కోసమే కాదు, మనకు కావాలంటే కూడా పెడతారు. ఇంకా నేను కూడా పెట్టించుకున్నాను. నాకు చాలా ఇష్టం. కాకపోతే నాకు మళ్ళీ గుర్తొచ్చింది. అది తిన్నాను అనుకోండి, ఒక్కొక్కసారి ఏం కాదు. ఒక్కొక్కసారి అది తినేసిన తర్వాత మళ్ళీ వేరేటివన్నీ ఇంకా టేస్ట్ తెలీదు. మన టంగ్ డిఫరెంట్‌గా అయిపోతది. అది గుర్తుకొచ్చి మళ్ళీ కొద్దిగా టేస్ట్ చేసి మళ్ళీ అలా పెట్టేసాను. మా డ్యాడీకి కూడా చెప్పాను తినొద్దు అనేసి. ఇంకా ఇదొచ్చేసి చికెన్ పావ్ అనమాట. ఇది కూడా కొత్తగా ఉంది అనిపించింది నాకు. ఇంకా ఇది ప్రతి ఒక్క దాంట్లో పెడతారు. ఆలూతో చేస్తారు అది. అది కూడా చాలా బావుంటుంది. ఇంకా ఇక్కడ వాటర్ మిలన్ అవన్నీ పెడుతున్నారు.
పన్నీరు, ఇది వాటర్ మెలన్, మళ్ళా పైనాపిల్, మళ్ళా పైనాపిల్. పన్నీర్ తింటా.
నాన్న జాగ్రత్త, దూరంగా ఉండు, కాలుతాయి అవి.
అంతా రావట్లే బాబా.
అనేది.
ఇంకా క్రిస్పీ కార్న్ ఇదైతే ఫేవరెట్. ఫస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు ఇది ఫేవరెట్ అయిపోయింది.
చికెన్ चाहिए?
మా డ్యాడీ సౌదీలో వర్క్ చేసేటప్పుడు ఇవన్నీ తిన్నారు, ఇవన్నీ చేశారు. అప్పుడంతా అనుకునే వాళ్ళంట, అయ్యో! ఎప్పుడైనా వీళ్ళని తీసుకెళ్ళాలి, ఇక్కడికి తీసుకురావాలి అలా అనేసి. అంతే కదా! మన Parents మన కోసం ఎంత కష్టపడతా ఉంటారు. అప్పుడు వాళ్ళ కష్టం మనకు కనిపించదు. అరే! మా డ్యాడీ లేరే మా దగ్గర అనే ఫీలింగ్‌లోనే ఉంటాము. కానీ వాళ్ళు కూడా ఎంత పెయిన్ అనుభవిస్తా ఉంటారు అనేది మనం Parents అయినప్పుడే తెలుస్తుంది. మా డ్యాడీకి చెప్తూ ఉంటాను, డ్యాడీ షోర్మా భలే ఉంటుంది తెలుసా బెంగుళూరులో అనేసి ఫస్ట్ ఫస్ట్‌లో చెప్పేదన్నమాట. షోర్మా అంటే నాకు చాలా ఇష్టము అలా అనేసి. అవంతా చెప్తుంటే మా డ్యాడీకి అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ సౌదీలో ఉండేటివమ్మా, ఎన్నిసార్లు అనుకున్నానో మీ అందరికి తినిపించాలి అనేసి, కానీ కుదరలేదు అంటా ఉంటారు. నజ్జు వెళ్ళింది మమ్మీ డ్యాడీతో, బట్ నేను వెళ్ళలేకపోయాను.
నాన్న మమ్మీకి చికెన్ ఇష్టం బాబ్బా,
అవునా? ఏడు చూడు, ఇంకో చికెన్ పక్కన
అదొకటి తిను, ప్రాన్స్ తినదు.
చికెన్ బుజ్జి.
నాన్న వేస్తున్నాడు నాన్న మీకు.
నాన్న మమ్మీకి డిమాండ్ ఎక్కువ అయిపోతాం.
One more. నువ్వు Pepsi Bujji.
ఆ!
No.
Pepsi.
One more Pepsi and one
తీసేయండి, ఇచ్చేయండి. ఏక్ లైమ్ సోడా ఉధర్.
lime soda ఉదర్ రఖ్ దీజియే. Lime soda.
Lime soda.
Lime soda.
హ్యాపీకి నచ్చలేదంట, నాకు ఇచ్చేసి నా పెప్సీ తీసేసుకుంది.
మమ్మీ, నేను డెజర్ట్స్ తీసుకొస్తా.
బాగుంది. హ్యాపీ పడేసుకుంటావు.
అప్పుడే వద్దుండు నన్ను.
ఇంకేం తేరా బాబా?
చెప్పాను బుజ్జు, ప్రాన్స్ రిపీట్ చేయమన్నా.
వెజ్ బిర్యానీ.
కొద్ది కొద్ది పెట్టు, నాన్న మనం తినదు. చికెన్ రైస్ పెట్టు.
ఇంక ఇక్కడ మమ్మీ కోసం ఏమైనా పెట్టుకెళ్దాము ఇలా రైస్ ఇట్లాంటివి అనేసి వచ్చాము నేను టెడ్డీ. ఇంకా డాడీ వెజ్ కాబట్టి డాడీకి ఇష్టమైనవి డాడీ వచ్చి పెట్టుకొని హ్యాపీగా వెళ్ళి తింటారు. మమ్మీ అయితే పాపం అక్కడ ఉండి మళ్ళీ లేయాలి కదా అన్నట్టుగా మేము పెట్టుకొస్తాం అనేసి తీసుకొచ్చి పెట్టుకుంటున్నాము. యాక్చువల్గా అయితే ఇక్కడికి వచ్చినప్పుడు అన్నీ తినేసేయాలి, అన్నీ టేస్ట్ చేయాలి ఈసారి అనేసి అనుకుంటా. నేను యాక్చువల్గా నాకు కొన్ని రోజులు ముందు నుండి ఈసారి బార్బీక్యూ అడగాలి సుదర్శన్కి ఎప్పుడైనా తీసుకెళ్ళమని, చాలా రోజులు అయిపోయింది కదా అలా అనిపించింది. అనుకోకుండా డాడీ దగ్గరకు వచ్చినప్పుడు వచ్చాను కదా, కానీ నాకు ఏమి తినబుద్ధి కాలేదు ఇక్కడికి వచ్చి, అసలు నాకు ఎందుకో తెలియలేదు. ఇదంతా ఏమంటే లైవ్ మనకి లైవ్ చాట్ చేసిస్తారన్నమాట. మనకి ఏం కావాలంటే అది. అది స్క్విడ్ అంటూ, అక్టోపస్ అంటూ ఏదేదో ఉంటాయి అక్కడ. ఇష్టమైతే చేసుకొని తినచ్చు, మనకు కావాల్సిన ఫ్రై చేసి నీట్గా లైవ్లోనే చేసిస్తారు. ఇంకా చాట్స్ కూడా ఉంటాయి అన్నీ, కానీ ఏం తినలేదు. ఇంకా మమ్మీ కోసం కొద్దిగా రైస్ పెట్టి ఆ కర్రీస్ అన్నీ ఉంటే కొంచెం కొంచెం టేస్ట్ చేస్తుంది కదా. ఆ బటర్ నాన్ కూడా ఆర్డర్ చేస్తున్నారు సుదర్శన్.
యాపురా ఏది హ్యాపీ?
హ్యాపీకి ఇక్కడికి వస్తే పండగ ఒక్క దగ్గర ఉండదు. హ్యాపీకే కాదు, చిన్నపిల్లలు ఎవరైనా రండి ఇక్కడ పండగ చేసుకుంటా ఉంటారు హ్యాపీగా. ఏం కావాలంటే అవి పెట్టుకొని తింటుంటారు. మమ్మీ డాడీ కూడా వద్దు అన్నారు, ఎందుకంటే మనీ కడతాం కదా, దాని దగ్గర తినాలి కదా అన్నట్టుగానే వస్తారు ఇక్కడికి వచ్చినప్పుడు నాకు తెలిసి ఎవరైనా.
పెట్టుకో. పెట్టుకో.
అందుకనేసి ఫుల్గా తినేసే వెళ్తూ ఉంటారు. హ్యాపీ అన్నము, ఆ చాట్స్, ఆ స్టార్టర్స్ ఏం పెట్టుకొని తినద్దు, ఇవన్నీ తింటుంది.
తిన్నాను.
ఇంకా ప్రాన్స్ బాగా తింటుంది.
స్పూన్ ఉందా?
ఫస్ట్లో వచ్చినప్పుడు వీడియో తీసాను, మీ అందరికి చూపించాను. అప్పుడు అన్నీ తినాలనిపించింది, కానీ ఆ స్టార్టర్స్ తినేసిన తర్వాత అసలు నాకు ఏమీ తినబుద్ధి కాలేదు. కొద్దిగా నూడిల్స్, కొద్దిగా ఫ్రైడ్ రైస్ పెట్టుకున్నాను, బాగుంది అంటే. దాని తర్వాత కర్డ్ రైస్ పెట్టుకొచ్చాను. మటన్ బిర్యానీ పెట్టుకున్నాను, అసలు టేస్టే అనిపించలేదు. మళ్ళీ వాళ్ళు స్పెషల్గా చేసుకుని వచ్చారు, అది బాగాలేదు అని చెప్పిన తర్వాత అప్పుడు భలే ఉందంట, కానీ నాకు అప్పుడు అసలు తినబుద్ధి కాలేదు. ఇంకా సుదర్శన్ టేస్ట్ చేశారు అంతే. రెడీ హ్యాపీ వాళ్ళు ఇవేమది కేక్స్ అంటూ, ఐస్ క్రీమ్స్ అంటూ, ఇవేమబ్బా డోనట్స్ అంటూ ఇట్లాంటివి ఎక్కువ తింటుంటారు ఇష్టంగా. అవి ఎక్కడ నుండి వచ్చాయంటే మమ్మీ హ్యాబిట్స్ అనమాట. మమ్మీకి ఆ డెజర్ట్స్ అంటే చాలా ఇష్టము, అందుకే అన్నీ పెట్టుకొచ్చాను. స్వీట్స్ కూడా భలే తింటుంది, భలే చేస్తుంది కూడా. ఇప్పుడు కొంచెం తగ్గించేసింది, తినకూడదు తాగకూడదు ఇలాంటప్పుడు మాత్రమే తాగుతుంది. ఇంకా బిల్ ఎంత అయిందో అనేది మీతో షేర్ చేస్తాను. ఇక్కడ 5400 సంథింగ్ అయింది.
ఇంకా మీకు తెలిసిందే కదా! లాస్ట్ వ్లాగ్‌లో అయితే చూస్తుంటే తెలిసి ఉంటుంది. ఈ ట్రీట్ ఎవరిది అంటే మా డ్యాడీది. మా సుదర్శన్ ఎక్కడ బిల్ పే చేసేస్తారో అని టెన్షన్ పడుతున్నారు మా డ్యాడీ. నా ముందే చెప్తున్నారు, బాబు నువ్వు పే చేయొద్దు, నేను పే చేస్తాను. నాది పార్టీ ఇది అనేసి. టెడ్డీ హ్యాపీతో కలిసి మా డ్యాడీ కూడా ఏమంటారు వాళ్ళతో కలిసిపోతారనమాట. నాది పార్టీ, నీది పార్టీ అలా అనేసి మాట్లాడుకుంటారు. సో, మా డ్యాడీయే పే చేస్తారంట. ఇంకా మా సుదర్శన్ గురించి మీకు తెలిసిందేగా, ఎవరొచ్చినా, ఎవరితో వెళ్ళినా, ఎక్కడున్నా మా సుదర్శనే చూసుకుంటా ఉంటాడన్ని. సో, అట్లా అలవాటు. కానీ డ్యాడీ ఏమంటే అల్లుడి దగ్గర ఖర్చు పెట్టకూడదు అనే టైప్ అనమాట కొద్దిగా. హమ్మయ్య! అయిపోయింది. వచ్చేసాము. ఒక 1 అవర్ ఏమో ఉన్నాం అక్కడే మేము. అందరం మంచిగా ఎంజాయ్ చేసాము. ఫుల్‌గా లంచ్ చేసేసి ఇంకా ఇక్కడ ఎందుకు వెయిట్ చేసామంటే వాలెట్ పార్కింగ్ అనమాట. సో, కారు వచ్చేస్తే ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా ఇక్కడ నుండి మేము డైరెక్ట్‌గా ఇంటికి వెళ్ళిపోతామేమో అనుకుంటున్నారు కదా! అసలు కాదు. ఇంకో దగ్గరికి వెళ్తాము. అది ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్‌లో షేర్ చేస్తాను. ఏమంటే ఈ వ్లాగ్ లెంగ్తీ అయిపోతది. అందుకనేసి నెక్స్ట్ వ్లాగ్‌లో షేర్ చేద్దాము అనేసి అనిపించింది. సో, ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తాం. అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.